ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయికుమార్ మీడియా సమావేశం. స్క్రోలింగ్ పాయింట్స్. చెంచా కౌశిక్ రెడ్డికి ఇదే నా లాస్ట్ వార్నింగ్. చెంచా కౌశిక్ రెడ్డి కథలు ఎక్కువయ్యాయి, తగ్గించుకోకపోతే ఇది చేస్తా. చెంచా కౌశిక్ రెడ్డి నీ స్థాయి తెలుసుకుని మాట్లాడు. CM Revanth Reddy గురించి మాట్లాడే స్థాయి నీది కాదని హెచ్చరిస్తున్నా. బీఆర్ఎస్ పార్టీలో ఎన్నో చెంచాలున్నాయి, అందులో కౌశిక్ రెడ్డి చెంచా జర చప్పుడు ఎక్కువ చేస్తోంది, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు చెంచా కౌశిక్ అంటూ హెచ్చరించారు.
కొన్నిసార్లు హైదరాబాద్లో ఒక సామెత ఎక్కువ ఉంటుండేది, అంటే ఇప్పుడు నడుస్తుంది ఆ సామెత, డేక్షా టండా చెంచా గరం. అంటే వండే బగానేమో చల్లగా ఉంటుంది, అందులో ఉన్న చెంచా ఏమో చప్పుడు చేస్తూ ఉంటుంది. అలా ఏదో ఉన్నట్టు, అలా ఏదో అవుతున్నట్టు, ఎందులో అందులో పెద్ద వంటకం అవుతున్నట్టు ఆ చెంచా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఆ చెంచానే ఈ చెంచా, ఈ చెంచా, ఎన్నో చెంచాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి చెంచాలు. కానీ ఈ చెంచా ఒకటి ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. చెప్తున్నాం ఆ చెంచాకు, చెంచా నీది అది స్థాయి కాదు. ఈసారి కూడా ఎక్కువ కూడా చేస్తే, కథలు పడితే, కథల వ్యవహారం ఎక్కువ అనిపిస్తే చెంచాకు ఇది చాలా హార్డ్ వార్నింగే. ఈ చెంచాకు ఈసారి లాస్ట్ వార్నింగే. నెక్స్ట్ టైం కూడా ఈ చెంచా ఎక్కువ చేస్తే అప్పుడు ఈ చెంచా ఇట్లా అయిపోతుంది. నాటకాలు చేస్తే ఇట్లా అయిపోతుంది చెంచా. ఇగో ఇట్లా ఈ చెంచా ఇట్లా అయిపోతుంది. ఓకే, చెప్తున్నా చెంచాకు, చెంచా కౌశిక్ ముఖ్యమంత్రి గురించి మాట్లాడే ముందు నోరు అదుపులో పొదుపులో పెట్టుకో నాయన.
మరి ఎన్నో చెంచాలు ఉన్నాయి, మరి ఎన్నో చెంచాలు ఉన్నాయి. ఈ చెంచా ఎందుకు గుర్తుందంటే ఈ చెంచాని అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ గారు పట్టించుకోలేడు. ఎందుకంటే ఈ చెంచా ఎందుకు పనికి రాదు అని. కాబట్టి చెంచా గారు మీ స్థాయి తగ్గట్టు ఉండండి, లేకపోతే ఇది లాస్ట్ వార్నింగ్ అనుకోండి. ఇక ఇది లాస్ట్ వార్నింగ్. ఈ చెంచా కౌశిక్ ఈ చెంచా పనులు చేసే ముందు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఈ చెంచా ఎట్లా వంకరైందో అట్లా వంకరైపోతావు. అప్పుడు అన్నాడు కదా మీ గురువు గారు కేసీఆర్ గారు ఏమన్నారు? సారు కారు పదహారు అన్నారు. ఇప్పుడు సారు కారు పరారు అయ్యారు. సారు కారు పదహారు అన్నవాళ్ళు సారు కారు పరారు అయ్యారే. అది మాట్లాడు. నీ స్థాయి తగ్గట్టు పనిచేయి, నీ స్థాయి తగ్గట్టు మాట్లాడు. ఎక్కువ మాట్లాడితే దాని తగ్గట్టుకు సమాధానం సిద్ధంగా ఉన్నాం. ఈసారి పగిలిపోద్ది చెప్తున్నాం. ఈసారి పగిలిపోద్ది, ఇంకోసారి విరిగిపోద్ది. కాబట్టి చెంచా కౌశిక్ గారు దాని తగ్గట్టు పనిచేయండి. మీ సారు భజన చేసుకోండి, సారు వాళ్ళ కొడుకు యొక్క భజన పురాణం చదవండి.